ఉగ్రవాదులను ఉద్యమకారులుగా, రైతులను ఉగ్రవాదుల్లా చూడడం కాంగ్రెస్ పార్టీకి కొత్తేమి కాదు. రైతులకు బేడీలు వేయటం సిగ్గుచేటన్నారు. రేవంత్ రెడ్డి పాలనకి KCR పాలనకి తేడా ఏమీ లేదని, మారింది పాలకులు మాత్రమే పాలన కాదన్నారు. KCR కి పట్టిన గతే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పడుతుందని కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కొత్త బస్టాండ్ ముందు కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి నరేందర్ రెడ్డి, కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షులు భాస్కర్ రెడ్డి మాట్లాడారు. ఉగ్రవాదులను ఉద్యమకారులుగా, రైతులను ఉగ్రవాదులా చూడడం కాంగ్రెస్ పార్టీకి కొత్తేమి కాదని అన్నారు. లగచర్ల ఘటనలో అక్రమంగా అరెస్టై జైల్లో ఉన్న గిరిజన రైతుకు గుండె నొప్పి రావడంతో తనను ఆసుపత్రికి తీసుకెళ్లేందుకు ఉగ్రవాదులకు వేసినట్టు బేడీలు వేసి తీసుకెళ్లడాన్ని బీజేపీ తీవ్రంగా ఖండిస్తుందని తెలిపారు. రైతులకు బేడీలు వేయడం సిగ్గుచేటు అని ఆందోళన వ్యక్తం చేశారు. రేవంత్ రెడ్డి పాలనకి KCR పాలనకి తేడా ఏం లేదని, మారింది పాలకులు మాత్రమే పాలన కాదని ప్రజలకు అర్థమవుతుందని అన్నారు. గత ఎన్నికల్లో KCR కు పట్టిన గతే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పడుతుందని ధ్వజం రిపీట్ KCR కు పట్టిన గతే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి పడుతుందని జోస్యం తెలిపారు.
కావాలి తొందరగా.
మాటంతో గద్దెనెక్కిన రేవంత్ రెడ్డి తీవ్ర రైతు వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారని రైతులు ఆగ్రహానికి గురికాక తప్పదని తెలిపారు.
గతంలో సిరిసిల్లలో రైతులకు బెడీలు వేసిన ఉదంతం చూసాం. రైతులందరూ కలిసి KCR ను గద్దె దించారు. ఏదో రేవంత్ రెడ్డి ఏదో చేస్తాడని రేవంత్ రెడ్డిని గద్దెనెక్కిస్తే చెంగిచెర్లలో వాళ్ళ భూములను కాపాడడం కోసం చేసిన ఉద్యమకారులకు ఎలా రైతులకు బేడీలు వేసి తీసుకోవడం జరిగింది. అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి రైతును ఆసుపత్రికి తీసుకుపోవడానికి బేడీలు ఎందుకు వేసినారు అనేది ప్రశ్నార్థకం. రైతులకు బేడీలు వేస్తే మీరు అంతపూర్తి శిక్ష అనుభవించే రోజులు ముంగటే ఉన్నాయి. ఇప్పుడు ఒకటే వస్తుంది, తెలంగాణలో మారింది పాలన మాత్రం, పాలకులు మాత్రమే కానీ పాలన మాత్రం కాదు. అప్పుడు రేవంత్ రెడ్డి, ఇప్పుడు రేవంత్ రెడ్డి, అప్పుడు KCR ఇద్దరు రైతు వ్యతిరేకులే, ప్రజా వ్యతిరేకులే, తెలంగాణ వ్యతిరేకులే. భవిష్యత్తులో వీళ్ళకి రేవంత్ రెడ్డికి తగిన గుణపాఠం చెప్పే రోజులు ముందే వస్తాయి.